ఉంటున్నారు. మనిషి జీవనంలో కోరుకునేది సంతోషం, కానీ దాన్ని పొందజాలకున్నారు. మానవులు అది లభించడం ఎలాగో సెలవియ్యండి అనగా చంద్రశేఖరుడు ఇలా అన్నాడు. మనుషులు సంతోషాన్ని పొందడానికి సంతోషరూపాదేవి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. స్వామి, ఆ వ్రతాన్ని గురించి, ఆ సంతోషరూపాదేవిని గురించి వివరముగా చెప్పండి. పార్వతి, ఈ లోకంలో సంతోషము పొందడం అందరికీ లక్ష్యమును. అయితే ఆ సంతోషాన్ని కల్పించే అంబ యొక్క రూపాన్ని సంతోష రూపాదేవి అంటారు. ఆ శక్తి స్వరూపిణి భిన్న రూపాల్లో దర్శనమిచ్చి మన కష్టాలను తీర్చి మనకు పలు రకాలుగా సహాయపడుచుండును. మానవులందరూ సంసార కష్టాలను పోగొట్టుకోవడానికి దేవిని అర్చించి తమ కోరికలను పొందుతున్నారు. ఆ తల్లి అంత గొప్పదా స్వామి అని అడిగింది గిరిజ. అవును, ఆ శక్తిని గురించి చెప్తాను విను మరి అని శంకరుడు ఇలా చెప్పారు. ఆ గొప్ప శక్తి, ఆ శక్తి యొక్క రూపాలు చాలా రకాలుగా ఉంటున్నాయి. ఈ లోకంలో కోరిన వారికి సంతోషము కోసము సంతోష రూపాదేవిగా అలాగే దర్శనమిస్తుంది. శక్తియే దేవి. ఆమెను దర్శించడానికి శ్రద్ధ మొదటి మెట్టు. ఆమె రూపమే శ్రద్ధ. ఆ శ్రద్ధయే ప్రేమ. ప్రేమ అనేది ఉదయ భావం. ఆ ప్రేమ వలన సంసారము పెరుగుతుంది. ప్రేమ ఒక మహాశక్తి. ఆ శక్తిని దర్శించాలని ఉంటే పవిత్రమైన ప్రేమ ఉండాలి. ఎందుచేతనంటే సంతోష రూపాదేవి ఆ ప్రేమ స్వరూపమే కనుక. ఆ ప్రేమ మహత్తును గురించి నీకు కథ వినిపించుతాను విను గౌరి. చెప్పండి స్వామి అంది గౌరి. జయ విజయుల వృత్తాంతం. జయ విజయముల వారు శ్రీవారి యొక్క ద్వారపాలకులు. మునులు శాపం కారణముగా వారు ఈ లోకములో రావణ కుంభకర్ణులుగా పుట్టాల్సి ఉంది. కానీ శాపములు మరలించవలసిందని వారు లక్ష్మీనారాయణులను పలు ప్రార్థనలు చేసి వేడుకొనిరి. వారి ప్రార్థనలకు సంతోషించి లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమై ఇలా చెప్పారు. జయ విజయులారా, మీ కోరిక మాకు తెలుసు. మీరు శాప విముక్తులు కావాలంటే రావణ కుంభకర్ణులుగా జన్మించండి. నేను రాముడుగా దశరథునికి జన్మించి తదనంతరము మిమ్ము వధించి నా వద్దకు చేర్చుకుంటాను. మీకు నా ఎందుగల ప్రేమయే ఇందుకు కారణం అని వారంతర్ధానం చెందారు. అనంతరం లక్ష్మీనారాయణులు సీతారాములుగాను జయ విజయలుగా రావణ కుంభకర్ణులుగా జన్మించారు. వారిలోని ప్రగాఢ ప్రేమ సీతారూపం.
ఆమెను అపహరించి తెచ్చిన కారణంగా వారిని రాముడు సంహరించాడు. ఈ విధముగా ప్రేమ వలన జయ విజయములు శాప విముక్తులైనారు. ప్రేమతత్వమే అంతటిది. నాదా, ఇప్పుడు సంతోష రూపాదేవి ఎవరికైనా కరుణించి సదా అలా కరుణించితే అట్టి కథలు చెప్పండి. ఉమాదేవి, ఆ దేవి కరుణించిన కథలు చెప్తాను, శ్రద్ధగా విను. దేవి కరుణించిన కథ. పూర్వము శుభ అనే పట్టణములో ఒక వృద్ధురాలు ఉండేది. ఆమెకు పుత్రులు 7 ఉండేవారు. వారిలో శ్రీకరుడు ఆ తల్లికి ఆఖరి పుత్రుడు. ఏ సంపాదన లేక కూర్చుని తింటుండేవాడు. అతనికి కొంతకాలం అయిన తరువాత వివాహం జరిగింది. సంపాదన లేని కారణముగా అతన్ని అతని భార్యని చాలా చులకనగా చూసేవారు. చివరికి అతని తల్లి కూడా అతన్ని చిన్న చూపుతోనే చూసేది. సంపాదన పరులైన కుమారులను మంచి పదార్థములను వండి సూసిగా భోజనం వడ్డించేది. వారందరూ తినివేయగా మిగిలిన పదార్థాలను జాగ్రత్తగా తీసి దానిలో శ్రీకరునికి భోజనం వడ్డించేది. తెలివిగల శ్రీకరుని ఇల్లాలు ఈ సంగతిని కనిపెట్టి శ్రీకరుని జరుగుతున్న అన్యాయాన్ని గురించి చెప్పింది. తన భార్య మాటలలోని సత్యము తెలుసుకోవాలని ఒకనాడు మాగన్నిగా నిద్రపోతున్నట్లు నటిస్తూ వంట ఇంట్లో పడున్నాడు. భార్య చెప్పిన విషయం నిజము కనుగొన్న శ్రీకరుడు తను కూడా ప్రయోజకుడు కావాలని పరాయి ఊరు వెళ్ళి డబ్బు సంపాదించాలని అన్నాడు. అందుకనుగుణముగా మూటా ముళ్ళు కట్టుకుని ప్రయాణమై భార్య చెంతకు నడిచి తన ప్రయాణ విషయము ఆమెకి చెప్పాడు. ఆ ప్రయత్నానికి ఆమె సంతోషించింది. తను లేని సమయంలో తన జ్ఞానార్థాన్ని కోరగా సతీమణి శ్రీకరుడు తన చేతినున్న ఉంగరం ఇచ్చి, నీ జ్ఞాపక చిహ్నముగా నాకేమైనా ఇయ్యమని భర్త అడిగాడు. ఈ సమయంలో తాను కట్టుకుంటున్న పాత రవికని తన ప్రేమ చిహ్నముగా ఇచ్చింది. అది తీసుకుని శ్రీకరుడు దూరదేశానికి ప్రయాణమై వెళ్ళాడు. సాయంకాలానికి ఒక గ్రామం చేరి అక్కడ గల లోకేశ్వరి గుడిలో నిద్రించాడు. అతడు ఉదయమునే లేచి తిరిగి ప్రయాణం ఆరంభించడానికి ముందుగా ఆలయ దేవిని హృదయపూర్వకముగా స్తుతించాడు. ఆమె యొక్క సంతోష విగ్రహాన్ని చూశాడు. సంతోషమాత అనుకుంటుండగా జయగంట రవళి వినిపించింది. ఆమె అనుగ్రహం కలిగిందని గ్రహించుకున్న శ్రీకరుడు వర్ణమానుని పట్టణం చేరి ఒక షావుకారుని వద్దకు పోయి పని సోపమని అడిగాడు. ఆ శ్రేష్ఠి పనిని బట్టి వేతనం ఇస్తానని చెప్పగల ఆ శ్రేష్ఠి వద్ద పని చేయసాగాడు. శ్రీకరుడు శ్రేష్ఠి దగ్గర విశ్వాసముగా గౌరవము కలిగి అనుకువగా ప్రవర్తించి సేవకుల్లో మిన్న అనిపించుకునేలా ఉంటున్నాడు. ఉదయముననే మాతని ప్రార్థించు సాకిరీ చేస్తుండేవాడు. అతని వేతనం అందరికంటే ఎక్కువగా ఇచ్చి ఆ విధంగా ఆ సాహుకారు వద్ద 10,000 గడిచాయి. అనంతరము ఆ దుకాణదారు వ్యాధిగ్రస్తుడై తన దేశము పోవాలని వెళ్ళిపోయాడు. ఇక్కడ శ్రీకరుడు దుకాణం యజమానిగా పనులు సాగించుకుంటున్నాడు. తన ఇంటి వద్ద భార్య చాలా పాట్లు పడుతుంది. ఇంటి సాకిరి అంతా ఆమెయే చేస్తుంది. బావి దగ్గర వంట పాత్రలు తోముతూ దాసీలా పాపము హీనముగా బ్రతుకుతుంది. రోజు రోజు ఊరు వెలుపల గల చిట్టడవిలో కట్టెలు కొట్టి ఇంటికి తెచ్చి వంట చేస్తుండేది. వాటిని అమ్ముకొని కొద్దిగా డబ్బులు సంపాదించుకొని బ్రతుకుతుంది. ఒక రోజున కట్టెల మోపు నెత్తిన పెట్టుకు వస్తుండగా దారి తప్పిపోయింది. అతని ఇల్లాలు కట్టెల మోపుతో ఇంటికి దారి తప్పి నడుస్తుండగా మార్గ మధ్యలో కొందరు పుణ్యస్త్రీలు వ్రతం చేయడం చూసి వారిని ప్రశ్నించాలని కోరి అడిగింది. ఓ పుణ్యాంగనలారా, మీరిక్కడ ఏదో ఒక వ్రతం చేస్తున్నట్లున్నారు. ఎవరా దేవి? ఆమెను సేవించిన ఏమి ఫలితము కలుగునో చెప్పుదురు అని ఆమె అడిగింది. వారు ఇలా చెప్పసాగారు. సంతోషిమాత వ్రత విధానం విను. ఈ వ్రతము చేసేవారు శుక్రవారం యథాశక్తిగా 5 పైసలో పావలాయో అర్ధ రూపాయో ఇచ్చి బెల్లము పేలాలు సంపాదించి వాటిని 3 వంతులు చేయాలి. ఆరాధన వేదికకు అలంకరించి అందు ఆ విగ్రహాన్నో పటాన్నో నిలిపి ఆ ప్రక్క తీర్థ జలములో నిండిన కలశాన్ని ఉంచి దీపాన్ని వెలిగించాలి. 3 భాగాలుగా పేలాల మిశ్రమంలోంచి ఒక భాగము కలసము మీద, రెండో భాగము చేతిలోను ఉంచుకొని మూడో వంతుని ఆ దేవికి నివేదించాలి. ఆ అంబను సంతోషిమాతగా, మహాదేవిగా, ఆదిశక్తిగా, ఆనందరూపిణిగా, జ్యోతిర్మయిగా, మహాలక్ష్మి నిత్యకళ్యాణిగా కలిసి షోడశోపచార పద్ధతి ఆరాధించాలి. అతి భక్తిగా ఈ పూజను జరపాలి అని చెప్పారు. ఈ రోజున నా అదృష్టం పండింది, ఈ దేవి వ్రతము కనులారా చూసే భాగ్యం కలిగింది అని అనుకుంటూ లోకమాతకు నమస్కరించి తాను కూడా ఈ వ్రతం చేయాలనుకున్నది. అంతలో ఆమె పుణ్యస్త్రీ ఎలా అంది, ఉండమ్మా. ఓ పుణ్యవంతులారా, ఎలా చూడు, ఈ వ్రతాన్ని చాలా నిష్టగా భక్తి శ్రద్ధలతో ఆచరించారు. దీని ఫలితము కూడా చెబుతాను విను.
సంతోష రూపాంబ వ్రతం చేసిన వారు ఎటువంటి కష్టాన్నైనా దాటుతారు. కూర్చోాల, కూర్చోమ్మా, మాట్లాడకూడదమ్మా, మాట్లాడు అవ్వ అక్కాలని. భేదతనము ఉండదు, అనుకున్న పని సాధ్యపడుతుంది. వికలమైన మనస్సు కుదుట పడుతుంది, సంతోషము లభిస్తుంది, మనోభీష్టము నెరవేరుతుంది. బిడ్డలు లేని వారికి బిడ్డలు కలుగుతారు. దేవి దయ వలన అధికారుల ప్రశంసలు, కార్యసాధన జరుగుతుంది. విద్య కోరేవారికి విద్య వలసిన వారితో పెళ్లి జరగడం, న్యాయ సాధన, కార్య విజయము, విరోధుల వలన కడగండ్లు తప్పుతాయి. అన్ని రకాల బాధల నుండి విముక్తిని కలిగించి సంతోషాన్ని కలిగించేది. కనుక ఈ సంతోష రూపాదేవి అన్ని సార్థక నామము కలిగి ఉంది. అలా ఈ సుమంగళి చెప్పిన కథను విని ఆ దేవికి తిరిగి నమస్కరించి కట్టెల కట్టతో నెత్తుడు బరువును మోస్తూ దారిలో ఒకరికి ఆ కట్టెలను అమ్మి వచ్చిన ధనముతో బెల్లము పేలాలు తీసుకుని దేవిని తలుచుకుంటూ ముందుకు సాగి నడవసాగింది. కూడా ఆ వ్రతము చేసి అంబ దయ పొందాలని అనుకుంటూ దారిలో ఒక ఆలయం కనబడింది. అచ్చటికి వెళ్ళి దేవి ముందు పువ్వులు అక్షంతలు ఉంచి యథాశక్తిగా సంతోష రూపాదేవికి భక్తి శ్రద్ధలతో నిష్టగా అర్చన చేసింది. యథావిధిగా వ్రత విధానం జరిపించింది. ఆమె వ్రతము ఆదరించే వార పులుపు వర్ణించింది. ఇతరులకు దక్షిణ వేదిక ప్రతి శుక్రవారము చదువుకునేది. 7 శుక్రవారములు అలా. ఆ తరువాత గోధుమ పూరీలు, పాయసము, వేయించిన శనగలు దేవికి నైవేద్యం చేసింది. మంచి తీపి ఫలాలను తాంబూలంలో ఉంచి బ్రాహ్మణులకు ఇచ్చింది. 9 బాలికలకు భోజనం పెట్టింది. ఈ విధముగా 7 శుక్రవారాలు వ్రతం చేసింది. ఆమె ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో దేవి ఆలయానికి వెళ్ళి లోకమాతను పలు రకాలుగా ప్రార్థించి తన కష్టాలను తొలగించమని బహుబంగులుగా విన్నవించుకునేది. సంతోషరూపాదేవి తన భక్తురాలు సూపు భక్తి శ్రద్ధలకి చాలా ఆనందించింది. ఓ శుక్రవారం రాత్రి శ్రీకరుడు నిద్రపోతుండగా అతనికి స్వప్నంలో సంతోషరూపాదేవి దర్శనమిచ్చింది. ఆ స్వప్నంలో శ్రీకరునికి తన భార్యని గురించి తెలుసుకోమని, కష్టాలలో ఉంది కనుక ఆదుకోమని చెప్పి అంతరార్థం చెందింది. ఆనతి కాలంలో ఆ దేవి సంపూర్ణ దయ వలన క్షేమ సమాచారాలతో ఉత్తరము అనంతరము ధనము అతనికి నుండి ఆమెకు అందాయి. ఆమె తన భర్త తనపై చూపిన అనురాగానికి సంబరపడుతూ ఇదంతా ఆ దేవి కృపాకటాక్షమని భావించి ఆనందముగా ఉంటుంది. జాగ్రత్తగా ఇదంతా గమనిస్తున్న తోటికోడళ్ళు ఈమెను ధనం ఎట్లా వస్తుందో తెలుసుకోవాలని యోచిస్తున్నారు. ఉండమ్మా, పైకి లేచి కూర్చో, కూర్చో, పైకి లేచి కూర్చో. కూర్చో, అలా కూర్చో. అగో ఓం, అదిగో ఓం, ఓం దండం పెట్టుకో. ఒకానొక రోజున ఆమెను ధనము లభించడానికి గురించి ప్రశ్నగా ఆమె తండ్రి నుంచి ధనము లభిస్తుందని చెప్పి కంటతడి పెట్టింది. తన భర్తను తలుసుకుని దుఃఖం పట్టజాలక సంతోషరూపాదేవి ఆలయానికి వెళ్ళి తన భర్తను తనతో కలిపి తన సంసారాన్ని రక్షించమని బహు విధాలుగా ప్రార్థనలు చేసింది. హే దేవి, నన్ను తీవ్రమైన కష్టాల నుంచి కాపాడావు. నా దరిద్ర బాధను తొలగించి నా భర్తను నా యందు అనురాగము కలవానిగా చేశావు. కానీ ఆయనతో నన్ను కలిపి నా సంసారాన్ని, నా పాతివ్రతాన్ని కాపాడి రక్షించు. నాకు ధనము కంటే పతిసేవ చేయక మించుదాను కాను అని బహు విధాలుగా ప్రార్థించగా లోకమాత ఆమెకు ప్రార్థనలకు దయ తలసి ప్రసన్నురాలై ఆమెతో అంది, ఓ శుభప్రదురాలా, నీకు శుభమగుగాక, భర్త దర్శన ప్రాప్తి కలిగి సుఖించుదువుగాక అని ఆశీర్వదించింది ఆ జగదీశ్వరి సంతోషిమాత. మాతకు భక్తురాలిపై జాలి కలిగింది. ఆమెను ఆమె భర్తతో కలపడానికి సన్నాహం చేసింది. ఆమెకు ఊరట కలిగించింది. అక్కడ శ్రీకరుడు మహాధనికు అనుభవిస్తూ కాలం గడిపేస్తున్నాడు. తన భార్యను చూడటం మాట మరిచినాడు. ఒకనాడు గాఢంగా నిద్రపోతున్నాడు. అటువంటి సమయంలో ఒక స్వప్నము కలిగింది శ్రీకరునికి. ఆ స్వప్నంలో ఓ బిడ్డ మేలుకో అన్న మాటలు వినిపించాయి. వెంటనే భయకంపితుడు అయ్యాడు శ్రీకరుడు. దేవి సకలంకారాలతో దర్శనమివ్వగానే శ్రీకరుడు జాజ్వల్యమానముగా మెరిసిపోతూ కనబడుతున్న దేవిని చూసి దిగ్భ్రాంతుడైనాడు. ఆమె నుంచి మాటలు ఇలా వినబడ్డాయి. ఓ మానవా, ఇది కల కాదు, నువ్వు కంగారు పడకు, సావధానుడై ఉండు. నేను చెప్పేది శ్రద్ధగా విను. నీ సిరి సంపదలకు కారణం ఎవరో తెలుసా? ఒకనాడు నేను నిన్ను ఆశీర్వదించాను. నాటి నుంచి నీ భాగ్యము ఉచ్చదశనందుకుంటుంది. అంతేకాదు, నీ భార్య సంతోషి మాత వ్రతము చేసి ప్రతినిత్యము నా దర్శనము చేస్తూ నా ధ్యానంలో నిగ్మంతురాలైంది. ఇంకా పతి దర్శన భాగ్యాన్ని కలిగించమని కోరుతుంది. నువ్వు ఆలసింపక వెంటనే ఆమెను లేదనే కారణంగా ప్రాప్తించిన ఈ సిరి సంపదలు ఆనతి కాలంలోనే నాకు నా దయకు దూరమై నశించిపోతాయి అని ఆ దేవి అంతర్ధానమైంది.
శ్రీకరుడు ఈసారి సావధానంగా జరిగిన కథనంతను తిరిగి తిరిగి విమర్శించుకున్నాడు. తాను వ్యాపార బంధనాలతో సిక్కుపడి ఉన్నాడు. హఠాత్తుగా ఎలా పోగలనా అని దేవి ఆజ్ఞని ఎలా నెరవేర్చును అని యోచించుతూ అట్లే మిగిలిన రాత్రి గడిపాడు. ఉదయాన్నే లేచి స్నేహితులతోనూ శ్రేయాభిలాషులతోనూ జరిగిన విషయాన్ని వివరించి కర్తవ్యం ఏమిటా అని వారితో ఆలోచించసాగాడు. చివరకు తాను ఒక నిర్ణయానికి వచ్చాడు. అది దుకాణాన్ని ఇతరులకు అమ్మి ఆ వచ్చిన ధనముతో తన ఊరికి ప్రయాణమై వెళ్ళడం ఉత్తమమని భావించాడు. తన మిత్రులు వ్యాపారస్తులు కూడా అట్లే సలహా ఇచ్చారు. దేవి ఆజ్ఞ మేర వద్దని త్వరగా కర్తవ్యానికి దిగి తన ఊరికి బయలుదేరమని తన హితకారులు చెప్పగా తన దుకాణాన్ని ధనికునికి అమ్మివేశాడు. లెక్కలను చూసి అప్పులు వసూలు చేసుకుని రావలసినది సొమ్ము అంతా పుచ్చుకొని మిత్రులందరి వద్ద సెలవు తీసుకుని తన ఇల్లాలు దగ్గరకు బయలుదేరాడు. సంతోషిమాత నీ భర్త చిరకాలంలో నిన్ను చూడటానికి వస్తున్నాడని ఆమెకి స్వప్నంలో దర్శనమిచ్చి తెలిసింది. భర్త గమ్యము భర్త గుమ్మములోకి రాగానే అత్త హారం పెట్టు, ఆకలిగా ఉంది, నీరు ఇవ్వు, దాహముగా ఉంది, మోపు దించు అని అరమంది దేవి. శ్రీకరుడు తన పట్టణానికి వస్తుండగా ఒక ఆలయ సమీపానికి వచ్చేసరికి కట్టెల మోపు కనబడింది. దాన్ని చూడగానే భార్యపై ప్రేమ పెలుబికింది. ఆ కట్టెలతో అన్నము వండుకు తిని విశ్రమించి తిరిగి ఇంటికి బయలుదేరాడు. రాగానే దేవి చెప్పినట్లు చేసింది. దాంతో శ్రీకరుడు అతని భార్య ఒకరిని ఒకరు పోల్చుకొని ఒక క్రొత్త ఇంటిని నిర్మించుకొని దేవి దయ వలన సుఖంగా ఉన్నందుకు సంతోషించారు. తన తోటి కోడళ్ళు తన చేత పులుపు తినిపించి తనకు వ్రతభంగం జరిగి తిరిగి కష్టాలలో తనని వేధించినందుకు చాలా పశ్చాత్తాపడ్డారు. తాను పులుపు తిన్నందుకు ఫలితముగా తన భర్తని రాజభటులు ఆదాయపు పన్ను కట్టమని నిర్బంధించారు. శ్రీకరుడు ఆదాయపు పన్ను కట్టి బంధ విముక్తుడై తిరిగి వచ్చి తన భార్యను కలిసినందుకు అందరూ సంతోషించారు. ఏ సీకు చింత లేక ఇల్లు ఆనంద మందిరమై బంధువులతోనూ మిత్రులతోనూ కలకలలాడుతుంది. అలా ఉంటున్న ఆ రోజులలో శ్రీకరుని భార్య సంతోషి రూపాదేవి భక్తిని పరీక్షింపగోరి మారు వేషంలా ఇంటికి దరిదాపులకు చేరింది.
ఆమె వేషం చాలా వేయగా జగుప్సాకరంగా ఉంది. ఒక చేతిలో బెల్లము, ఇంకొక చేతిలో పేలాలు ఉంచుకొని నోట్లో వేసుకుంటూ సొంగ కార్చుకుంటూ మురికి గుడ్డలతో ముష్టిదానిలా ఉంది. ఆ వీధిలోని బాలకులందరూ పిచ్చిది పిచ్చిది అంటూ రాళ్ళు ఆమె పైకి రువ్వసాగారు. ఆమెపై పడిన రాళ్లన్నీ తన తోటికోడళ్లపై కఠినంగా గాయపడేలా పడుతున్నాయి. తోటికోడళ్ళు పిచ్చిదాని రాక తమ ఇంటిలోకి రాగానే ఉందని గ్రహించుకొని తలుపులు కిటికీలు భయంతో మూసుకొని ధైర్యంగా ఉన్నారు. రూపమాయి ఒకసారి ఉగ్రపుత్రికగా నేత్రాల నుంచి తెగేసేస్తున్నారు. ఒకసారి అమ్మమ్మ ఉగ్రకృతిగా నేత్రాల నుంచి విష్ణులింగాలు విదిలించి ప్రళయకాలము జుమ్ జుమ్ ప్రభంజనం చెలరేగింది. దాంతో వారి ఇల్లు తలుపులు, కిటికీ తలుపులు భళ్ళమని తెరుచుకుపోయాయి. ఆ పెనుగాలికి మనుష్యులు కూడా మసకాలు ఎగిరిపోసాగారు. ఉండమ్మా, ఈ భీకర వాతావరణాన్ని అర్థం చేసుకుని శ్రీకరుని భార్య ఒక్కసారి విలయతాండవం చేస్తున్న ఆ దూరపు దారిలో ఉన్న ఉన్నత వృద్ధ స్త్రీ వైపు వెళ్ళింది. శ్రీకరుని భార్య ఆమె వద్దకు వెళ్ళి ఆ వృద్ధురాలి ముఖంలోకి చూసింది. ఆ వృద్ధురాలు ఎవరో అర్థం చేసుకుంది. ఆమెలో ప్రస్ఫుటంగా రూపాదేవిని గమనించింది. ఆమెలో దైవ రూపాన్ని అర్థం చేసుకుని, నిన్ను బాధించినందుకు క్షమించు దేవి, నేను నిన్ను మరువను, పరీక్షింపవచ్చిన తల్లి, ఇదిగో నా నమస్కారములు గైకొను, నేను నీ భక్తురాలిని, అపచారాలను విసర్జించి నన్ను క్షమించు అని వేడుకొనగా ఆ వృద్ధురాలి రూపంలో ఉన్న దేవి చిరునవ్వుతో మాయమైంది. మన తోటి కోడళ్ళు ఈ దుర్ఘటన జరిగిన తరువాత వారిలో అసూయ పెరిగిపోయింది. దాంతో శ్రీకర దంపతులు కుటుంబాన్ని బాధల పాటు చేయాలని తోటి కోడళ్ళు పన్నాగాలు మొదలు పెట్టారు. వారు నవ్వుతూ ఆప్యాయత నటిస్తూ శ్రీకరుని భార్యకు విషము కలిపిన పాలు ఇచ్చారు. ఆమె ఆ పాలను త్రాగడానికి విద్యుక్తురాలై ఉండగా అంతలో భర్త వచ్చి తీశాడు. ఆ కేక విని భార్య ఆ పాల పాత్రను అక్కడ ఉంచి పరుగున శ్రీకరుని వద్దకు వెళ్ళినది. అంతట పెద్ద కోడలి కొడుకులు చప్పున అక్కడికి పరుగున ఆయాసపడుతూ వచ్చి స్వప్నంగా కనబడుతున్న పాలు గమ్మిన తాగేశాడు. వెంటనే విష ప్రభావం వల్ల క్రింద పడి మరణించాడు. ఆ దృశ్యం చూస్తున్న తోటి కోడళ్ళు ఒక్కసారి రోగధ్వనులు చేయసాగారు. అక్రదనంతో పలు దుర్భసరాకలతో శ్రీకరుని భార్య ఆడిపోయడం మొదలు పెట్టారు. ఆ మండువాలోగిలంతా ఏడుపులు పెడబొబ్బలతో మారుమ్రోగన ఆరంభించింది. తోడికోడలు శ్రీకరుని భార్యను శాపనార్థాలు, తిట్లు, శివాట్లు పెడుతూ ఏడుస్తుంటే భర్తలు ఊరుకోలేక శ్రీకరుని పైకి పెద్ద కర్ర కోపంతో విసిరాడు. అది గురి తప్పి పక్కనే ఉన్న కడవపై పడి అది బళ్ళున బద్దలైపోయింది. అనంతరము శ్రీకరుని భార్యను కొట్టడానికి ప్రయత్నించగా క్రింద జారిపోయాడు. ఒక భర్త ఏమీ అర్థం కాని పరిస్థితి నిశ్చేష్టురాలై రూపాదేవి నిల్చుండిపోయారు. ఎంతకి వెళ్ళి, అమ్మా అమాయకుల నిర్దోషుల రక్షించు అని వేడుకొనగా అంబ తన మహత్తు కనబరించింది. క్రింద చచ్చిపడిన బాలకుడు శ్రీకరుని భార్య ప్రార్థన మేరకు బ్రతికేశాడు. పిల్లికిచ్చిన పాలు నేను త్రాగి ఇలా పడిపోయాననడంతో అందరూ శ్రీకరుని భార్య నిర్దోషి అని తీర్మానించారు. విషము కలిపిన తోటి కోడళ్ళు వెంటనే రూపాదేవి ప్రభావం వలన నేనే విషము కలిపానని ఒప్పుకొని రూపాదేవి ముందు లెంపలు వేసుకొని క్షమాపణ వేడింది. ఇదంతా సంతోషిమాత లీల అని గమనించిన శ్రీకరుని ధర్మపతి ఒక్కసారి రూపాదేవిని స్తుతించింది. రూపాదేవి ప్రత్యక్షమై ఆ దంపతులను దీవించి అంతరార్థనం చేరింది. ఈ విధముగా ఈ దేవత సంతోషిమాతగా జగత్తులో ప్రఖ్యాతి చెందింది. అనంతరము వారికి ఒక పుత్రుడు రూపాదేవి దయవలన జన్మించాడు. కొంతకాలమైన తరువాత దంపతులు శ్రీవైక్యం చెందారు. అయిపోయిందమ్మా, కథ అయిపోయింది. అయిపోయింది.
బాగుందని.
<laughs>
మీకు చూపిస్తాను.